ప్రాతస్మరాభిగన్నాథమనాథ బంధు సింధూర పూర పరిశోభిత ఖండ విభం ఉద్దండు విఘ్న పరిఖండన చండదండ మాఖండలాది సురనాయక బృంద మధ్యం సర్వం సువరం తనుం గజేంద్రవదనం లంబోదరం సుందరం ప్రస్యజన్మలుబ్ధవ్యాలోల గండస్థలం. అయ్యా, అమ్మాయిని ఆశీర్వదించండి.
ఏమని దీవించావు?
గమ్మున పెళ్ళవ్వాలని.
పాస్ అవ్వాలని దీవించు. పెళ్ళిదేముంది, చేస్తే నాలుగు గంటలు పడుతుంది అంతే.
పరీక్ష కూడా అంతే కదా నాన్న, రాస్తే మూడు గంటలు పడుతుంది. Sorry, many many happy returns of the day. అవును, రాత్రి ఎక్కడికి వెళ్ళావే? విష్ చేద్దామని వస్తే రూమ్లో లేవు. ఆయనతో కలిసి వెళ్ళావా? వెళ్ళేటప్పుడు మాతో మాట చెప్తే ఏం పోతుంది?
చెప్తే ఏం చేసేవాడురా?
చూసి ఆనందిస్తాం, అంతకంటే ఏం చేస్తాం?
ఉత్తాక్షింతలేనా? గిఫ్ట్స్ ఏం లేవా?
ఇద్దామంటే ఛాన్స్ ఎక్కడ ఇస్తున్నారే? లాస్ట్ ఇయర్ దానికి సైకిల్ కొందాం అనుకున్నాను, కానీ నాన్న స్కూటీ కొన్నారు. ఈసారి దానికి హెల్మెట్ కొందాం అనుకున్నాను, నాన్న కారు కొన్నారు.
మరి నెక్స్ట్ ఇయర్ ఏం కొందాం అనుకుంటున్నారు?
ఆయన ఏం కొన్నా నేను ఫీల్ అవ్వకూడదు అనుకుంటున్నాను.
రే, నువ్వు దేంట్లోనైనా నాతో పోటీ పడు, ఒక్క అంజలి విషయంలో తప్ప. ఎందుకంటే దాన్ని నాకన్నా ఎక్కువగా ప్రేమించే వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు లేరు.
ఎందుకు లేడు? మావాడు ఉన్నాడుగా.
మీ అబ్బాయికి ఏంటండి గోల్డ్?
ఈ నెల జీతం ఇచ్చేసాను కదరా.
వచ్చే నెలైనా పెంచుతారేమో అని.
లక్ష్మీం క్షీర సముద్రాతనయం శ్రీరంగధామేశ్వరం దాసీ భూత సమస్త దేవనితాం లోకైక దీపాంకరం శ్రీమన్.
హలో,
ఎరా ఆయన ఉన్నారా?
అమ్మగారు ఏంటండి?
అర్జెంటుగా వెయ్యి రూపాయలు కావాలి, నీకిచ్చి పంపమను.
వెయ్యి అండి? ఆయన లేరండి.
పొద్దున్న లేచినప్పటి నుంచి డబ్బులు డబ్బులు అంటే ఒకటే నస. ఈ అనగానే ఇవ్వటానికి ఇది ఏమైనా ఒకటా రెండా? వెయ్యి
వెయ్యి ఇవ్వడానికి అంత తీసుకుంటారేంటండి? ఇంత పెద్ద షాప్ పెట్టుకుని.
ఏంట్రా పెద్దది? షాపు పౌడర్ డబ్బా అంతుంటే లోన్ పామాయిల్ డబ్బా అంతుంది. నెల నెల వడ్డీ కట్టేసరికి తాతలు దిగొస్తున్నారు.
వాళ్ళు పై ఫ్లోర్లో ఉంటారండి.
ఏం కావాలి సార్?
ఓ కేజీ జీడిపప్పు ఇవ్వండి.
ఆహా, పొద్దున్నే మినపప్పు శనగపప్పు అనకుండా జీడిపప్పు అని ఓ ముక్క చెప్పి నా చెవి తుప్పు వదలగొట్టేశారు సార్. బోని అంటే ఇలా ఉండాలి.
సర్వీస్ స్పీడ్గా ఉంది.
జీడిపప్పు రుచిగా ఉంటుంది సార్.
చిల్లర ఇవ్వండి.
మీరు డబ్బులు ఇవ్వండి.
మీ అబ్బాయి ఇవ్వలేదా?
మీరు కొంటే వాడెందుకు ఇస్తాడండి?
నేను వాడికి ఇచ్చాను కాబట్టి. మూడు వందలు తీసుకుని జీడిపప్పు కొత్త స్టాక్ వచ్చింది, ఓ కేజీ ట్రై చేయమని చెప్పాడు.
షాక్ అయ్యావా? షో చేశానంటే షేక్ అవుతావు.
సార్, ఇది బిలియర్డ్స్ టేబుల్ సార్. దీని మీద పేక చూశాడంటే మా ఓనర్ నన్ను ఉద్యోగం నుంచి తీసేస్తాడండి.
ఏంటమ్మా ప్యాక్ అంత చీప్గా తీసి పడేస్తున్నావు? ప్యాక్ మన టికెట్ తెలుసా?
మన జాతీయ క్రీడ హాకీ అనుకుంటా.
నువ్వు నాకు వంద బాకీ అనుకుంటా.
ప్యాకీ కరెక్ట్.
మన పందెం ఎంత బాబాయ్?
నాది మూడు వందలు.
వాడి దగ్గర రెండు జాకీలు ఒక్క ఆసు ఉన్నాయి.
నీకెళ్ళ తెలుసురా?
ఆడి కళ్ళజోడు చూడరా బాబోయ్.
వారిని ఏం బ్రెయిన్ అనేది.
మన మొక్కలు దేవంతరా, ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు. ముందు పక్కోళ్ళు మొక్కలు చూడమన్నారు పెద్దోళ్ళు.
నువ్వు అస్సలు తగ్గకు.
ఐదు వందలు ఇస్తాంలేవయ్యా.
ఏవి
షో చేస్తాడే మనకి ఇవ్వాల్సి వస్తాడు. ఆ సంగతి అడిగి తెలియట్లేదు.
చీపి
ముందు నువ్వు చూపించు.
చడుచుకుంటావేమో.
పర్లేదు, తట్టుకోగలను.
చా
షో
ఇంక నువ్వు పో.
హలో,
మిగతా మొక్కలు కూడా మాకు తెలుసులేమ్మా.
చా,
నీ దగ్గర ఒక్క ఆసే కదా ఉండాలి.
నీకెలా తెలుసు?
అది
నీ కళ్ళజోళ్ళు చూసాం.
ఇందులోనా? ఇందులో ఎప్పుడు ఇవే ఉంటాయి. దీన్నే గ్యాంబ్లింగ్ గ్లాసెస్ అంటారు. దాచుకో.
చీపి
ఏంటిది మరి టూ మచ్? చిన్నపిల్లలు చేసి మోసం చేస్తారా? మీరేం చెప్పండి సార్, మీరేం చెప్పండి.
ఈయన వచ్చాడండి.
నాన్న ఒక్క నిమిషం ఆగు నాన్న, ఆగరా ఇస్తాను నాన్న ప్లీజ్. నేను చెప్పేది నాన్న, ఒక్క నిమిషం ఆగు నాన్న. రాత్రి సెకండ్ షో సినిమాకి వెళ్ళాను నాన్న. అక్కడ థియేటర్ బయట ఒకడు ఆడుతున్నాడు. ఏ హ్యాండ్ నాన్న ఆడిది, గంటలో నాకు మూడు వందలు పోయింది. ఎక్కడ పోతే అక్కడే ఎత్తుక్కోవాలని నువ్వేగా చెప్పావు. అందుకే రాత్రి అంతా ఆడి దగ్గర కోచింగ్ తీసుకుని పొద్దున ఇదిగో ఇక్కడ స్టార్ట్ చేశా.
ఎంత వచ్చింది?
ఐదు వందలు.
ఏది?
మనకు కాదు ఆడికి.
వెధవా వెధవన్నారు వెధవా.
రే రేపు మళ్ళీ ఆడదాం, కళ్ళజోడు లేకుండా రారా బాబు. నాన్న నాన్న ఒక్క నిమిషం ఆగు నాన్న ప్లీజ్.
ఒకటో తరగతిలో చాక్లెట్ ఇవ్వలేదని టీచర్ని కొట్టావు, పదో తరగతిలో టిఫిన్ పెట్టలేదని శరీరం జుట్టు కట్ చేశావు. అది ఇప్పటికీ బాబుడే వేసి తిరుగుతుంది మగరాయిలాగా. ఒక్క పని నాకు మనశ్శాంతిగా ఉండే ఒక్క పని చేసేవారు నువ్వు. ఎందుకురా బతుకుతున్నావు? దేంట్లో నేను పడి చావక.
నాన్న అమ్మాయిలు ఎంత మనీ చూస్తున్నారు, ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం పద.
నీ బతుకు సిగ్గు ఒకటి. ఆ రుమాలే ఉంటా రోడ్డు వచ్చేవాళ్ళగా. ఇదిగో షాప్లో అద్దాలు అవి చూసి మీ బాబు కోటీశ్వరుడు అనుకుంటున్నావేమో. పదిహేను లక్షలు అప్పు చేసి పెట్టాను అది. ఇప్పుడు ఇదిగో ఎక్స్ట్రాగా వడ్డీ ఒకటి.
నాన్న నేను షాప్కి వస్తాను, అక్కడ ఎక్కడ వస్తే టేబుల్ డిస్కస్ చేద్దాం నాన్న.
డిస్కస్ చేయటం కాదురా, ఇవాళ డిసైడ్ చేసేస్తా నేను ఇంట్లో ఉంచాలా గెంటేయాలా అని.
నాన్న అనవసరం నేను రెచ్చగొట్టద్దు.
రెచ్చిపోతే ఏం చేస్తావురా?
సాయంత్రం ఇంటికి వస్తావుగా చెప్తా.
సుజీ, భోజనానికి రా.
రండి డాడీ.
ఈరోజు ఏం వారం?
శనివారం.
శనివారం రాత్రి ఏం తింటాను, ఏం తాగుతాను?
ఏం తినరు? పాలు.
మరి భోజనం రమ్మని ఎందుకు అడిగావు?
బుద్ధి లేక నువ్వు రావే.
అన్నయ్య రాడా?
అన్నయ్య పనికి రాడా అని అడగాలి కానీ తింటానికి రాడా అని అడగకూడదమ్మా, తప్పు.
ఇలా పనికిరాడు పనికిరాడు అని తిడుతూ ఉండండి, ఏదో రోజు ఇంటికి రావడం మానేస్తాడు.
నేను ఆ రోజు కోసమే చూస్తున్నాను.
ఏం మనిషి అండి మీరు? కన్న కొడుకు భోంచేయకుండా పడుకున్నాడని జాలైనా లేదు.
ఆ గాలి వేధం మీద జాలేం పడక్కల్లా, బయట ఎక్కడో తినొచ్చుంటాడు.
సాయంత్రం నుంచి వాడు ఎక్కడికి వెళ్ళలేదు.
అయితే మధ్యాహ్నం ఎక్కువ తినుంటాడు.
అంతేకాని వాడు తినలేదని మాత్రం ఒప్పుకోరు.
వాడు ఒక్కపూట తినకపోతే పర్లేదని నువ్వు ఒప్పుకోవచ్చుగా.
కర్మ.
పాలు తీసుకురా.
ఏంట్రా?
ఆకలేస్తుందే.
వడ్డించినా?
వద్దు, ఆయన హాల్లోనే ఉన్నాడు. ఇప్పుడు నేను తినడం మొదలు పెడితే చదువుకునే పిల్లలు ఎలా ఉన్నారో పుస్తకం రాస్తాడు. హింస.
ఆయన చెప్పేది కూడా నీ మంచికే కదరా.
మంచికైతే మంచిగా చెప్పాలి కానీ ఇలా విసిగించకూడదు. సర్లే కానీ కొంచెం పాలు. నీ చేత్తో మంచినీళ్ళు ఇచ్చిన మిరిండాలా ఉంటుంది.
ఇంకొంచెం కావాలని డైరెక్ట్గా అడగచ్చు కదరా.
ఈ కొంచెం మాత్రం ఏం చేసుకుంటా, నేను తాగేస్తాను.
అరే
ఎక్కువ తాగుతున్నానమ్మా.
చచా, అవేం మాటలరా.
మెయిన్ పేపర్ చదివితే కనీసం జనరల్ నాలెడ్జ్ అయినా వస్తుంది.
ముప్పై ఏళ్ళ నుంచి చదువుతున్నారు, మీకేం వచ్చింది? సైట్ వచ్చింది.
మజ్జిగ తాగుతారా?
పాలు తెమ్మంటే పావు గంట తర్వాత వచ్చి మజ్జిగ తాగుతారని అడుగుతావేంటి బుద్ధి లేకుండాను?
బుద్ధి లేక కాదు, పాలు లేక.
పాలు లేవా? ఏం పిల్లి తాగేసిందా?
నేను తాగాను.
అర లీటర్ పాలు తాగేసావా? అది కడుపా పాల కేంద్రమా?
రెచ్చిపోతే ఏం చేస్తానని అడిగావుగా, ఏం చేయగలను అర్థమైందా? ఇప్పుడు టైం పదకొండు అయింది. నీకు పాలు తాగితే కానీ నిద్ర రాదు, రేపు పొద్దున్న దాకా పాలు రావు. నాతో పెట్టుకోకే.
రేయ్, ఎవరైనా కోపం వస్తే అన్నం మానేస్తారా? నీలాగా ఎక్కువ తినేరు.
అంటే కోపం నాకే, ఆకలి నాకేనా? అందుకే చిన్న చేంజ్ ఇచ్చా. కోపం నాకు వచ్చింది కాబట్టి ఆకలి నీకేస్తుంది. Good night.
ఏ నక్షత్రంలో పుట్టాడే వీడు? వీడిని ఎవరు చేసుకుంటుందో కానీ రాడతో పూజ చేస్తోంది.
అరగంట ఆడి కేజీ పళ్ళు తింటారాయన. ఇంకా డైటింగ్ ఏంటి?
మావయ్య గారు ఇంకా బెటర్ అత్తయ్య, కనీసం ఆడి తింటున్నారు. మీ అబ్బాయి అయితే చూసి ఆయన కంటే ఎక్కువ తింటున్నారు.
ఓహ్ నో, కంగ్రాట్స్. ఏరా అంజలి కాలేజ్ గురించి కనుక్కోమన్నాను, కనుక్కున్నావా?
వెస్లీ కాలేజ్ అయితే బెటర్ నాన్న.
అందులో చదివి బాగుపడిన వెధవ ఒక్కడు లేడురా.
నాన్న నేను అందులో చదివాను.
అందుకే చెప్తున్నాను, సెయింట్ జోసెఫ్స్ ట్రై చేయి. ఏమా ఓకేనా?
మీ ఇష్టం.
సెయింట్ జోసెఫ్ బాగా దూరం నాన్న, ఇదైతే ఆఫీస్కి ఇంటికి కూడా దగ్గర.
మంచిది, మీ ఆవిడని జాయిన్ చేయి.
నాన్న
ఏంటండి గొడవ?
ఏం లేదు.
మీరు ఆల్రెడీ డెసిషన్ తీసేసుకున్నప్పుడు ఏ కాలేజీలో జాయిన్ చేద్దామని నన్ను అడగడం దేనికి?
ఒరేయ్, సినిమాకి వెళ్ళినప్పుడు థియేటర్ బయట ఆల్రెడీ చూసి వచ్చిన వాడిని ఎలా ఉందని అడుగుతాం. వాడు బాగాలేదంటే చూడడం మానేస్తావా?
అంటే నా మాట విలువ లేదా?
నీలో నాకు నచ్చేది ఇదేరా, కొంచెం లేట్ అయినా నిజం నీ అంతటి నువ్వే తెలుసుకుంటావు.
Hi, where's the fee counter?
That way.
Thanks.
Morning sir. Good morning.
ఏయ్, ఏంటి అలా చూస్తున్నావు?
మన ఇంగ్లీష్ లెక్చరర్ చాలా హ్యాండ్సమ్ గా ఉంటాడు కదా.
నువ్వు అలా మాట్లాడొద్దు.
ఏ?
నేను ఆయన్ని లవ్ చేస్తున్నా.
పాపా పి సుశీల, మీరు చదువును ప్రేమిస్తే చాలు, చదువు చెప్పేవాళ్ళని ప్రేమించక్కర్లేదు.
పదవే.
వీడికెవరు లైన్ వేయట్లేదని జలసి.
జలసియా? డ్రామా ఏమిటి డ్రామా?
తప్పుకో మావా.
ఎవడాల పిలిచిన ఇడియట్?
సార్, దూరం నుంచి ఎవరో స్టూడెంట్ అనుకున్నానండి.
నువ్వేం చేస్తావు లేరా, నా గ్లామర్ అటువంటిది. అవును, ఇన్ని పుస్తకాలు తీసుకెళ్తున్నావు, ఇప్పటి నుంచి చదివేద్దామనే?
కాదు, అమ్మేద్దామని.
అమ్మేద్దామని.
డబ్బులు చాలా టైట్ గా ఉందండి సార్. ఈ విషయం లైబ్రరీలో కానీ తెలిసిపోద్దా?
ఇది తెలుస్తుందిరా, నేను ఎన్నిసార్లు అమ్ముకున్నాను ఎవరికైనా తెలిసిందా?
సార్.
ఏంటి, తెలీదు.
మీకు విషయం తెలుసా? మ్యాన్కే సూపర్ మ్యాన్కే తేడా ఏంటి?
సూపర్
కాదు సార్, మ్యాన్ ఏమో డ్రైవర్ వేసుకుని ప్యాంట్ వేసుకుంటాడు, సూపర్ మ్యాన్ ఏమో ప్యాంట్ వేసుకుని డ్రైవర్ వేసుకుంటాడు.
ఇంతకీ నేనేంట్రా, మ్యాన్నా సూపర్ మ్యాన్నా?
మీకేంటి సార్ జెంటిల్మన్ డ్రైవర్ లేకుండా ప్యాంట్ వేసుకుంటారు.
అంటే Good morning sir.
Morning gentlemen.
Sir.
Hi Shalu.
నా కారు.
ఎవరు చూడలేదు కదా.
ఏమంటే మీ కళ్ళు కనపడవా? రోడ్డు మీద గుద్దారంటే పోనీ అనుకోవచ్చు, పార్కింగ్ ప్లేస్ లో కొన్ని వన్ వీక్ కూడా అవ్వలేదు తెలుసా. అయినా నేను అక్కడి నుంచి అరుస్తూనే ఉన్నాను, అది కూడా వినపడలేదా?
సారీ అండి.
ఏంటండి సారీ? లైట్స్ బదులైపోయాయి.
నా పరిస్థితి వింటే మీ గుండె బద్దలైపోతుందండి.
ఏంటండి అంత పెద్ద ప్రాబ్లం?
మా చెల్లెలికి చెవుపోటు వచ్చిందని హాస్పిటల్కి తీసుకెళ్తే వాళ్ళు టెస్టులు చేసి బిల్లు ఇచ్చారండి. అది చూసి మా నాన్న గుండెపోటు వచ్చేసిందండి. బైపాస్ చేయాలన్నారు. డిగ్రీ పాస్ అవ్వని నేను బైపాస్ ఏం చేయించనండి. అందుకే ఎవరినైనా ఫ్రెండ్ అప్పుడుదామని ఇటు వచ్చానండి. ఆ అమ్మాయి ఎవరో తెలిసినట్టు అనిపిస్తే అటు చూశానండి, ఇటు బద్దలైపోయిందండి, బద్దలైపోయిందండి.
అరే ఎందుకండి అంత ఫీల్ అవుతారు? మీ పరిస్థితి అర్థం చేసుకోకుండా నేనే ఏదేదో మాట్లాడేశాను. I'm sorry. అయినా సిగ్నల్ అయితే ఉందండి, త్రీ హండ్రెడ్ పెడితే మళ్ళీ వేయించుకోవచ్చు
కదా. మరి ఎందుకు తిట్టావు?
అంటే నేను తిట్టానని మీరు ఏడ్చారా?
నువ్వు తిట్టడం ఆపాలని ఏడ్చాను.
మరి మీ డాడీ హార్ట్ అటాక్?
హార్ట్ ఉన్నళ్ళకి వస్తుంది హార్ట్ అటాక్, మా నాన్నకి ఆ ఛాన్స్ లేదులే. అవును, ఇందాకేమన్నావు? కళ్ళు కనపట్లేదా? అసలు బైక్ నడపడం అంటే అంత ఈజీ అనుకుంటున్నావా? క్లచ్ నొక్కాలి, గేర్ వేయాలి, యాక్సిలేటర్ రేస్ చేయాలి, హ్యాండిల్ కంట్రోల్ చేయాలి, పక్క నుంచి వెళ్ళి అమ్మాయిని చూడాలి. ఇన్ని పనులు చేసేటప్పుడు ఒక్కొక్కసారి బ్రేక్ వేయడం లేట్ అవుతుంది. దానికి ఎంత పెద్ద గొడవ? న్యూ అడ్మిషనా? పేరేంటి?
అంజలి.
గీతాంజలా కళాంజలా?
ఉత్త అంజలి.
నేను ఎవరో తెలుసా?
నీ జాయిన్ అయ్యి టెన్ మినిట్స్ అయిందండి.
నువ్వు జాయిన్ అయ్యి పది నిమిషాలు అవ్వకుండానే నీ పేరు అంజలి అని నాకు తెలుసు. నేను రెండు సంవత్సరాల నుంచి కాలేజ్లో చదువుతున్నాను, అయినా కూడా నా పేరు రిషి అని నీకు తెలీదు. Very bad. పద, నువ్వు ముందు పదమ్మా.
ఎక్కడికండి?
ఇంత షాక్ తిన్న తర్వాత కాఫీ తాగకపోతే మనిషి అనేవాడు చచ్చిపోతాడు తెలుసా? పద దా.
Sir order sir.
Idli తింటావా? ఓ ప్లేట్ ఇడ్లీ. దోశ తింటావా? దోశ కూడా ఓ ప్లేట్ తీసుకురామ్మా. పోనీ ఉప్మా?
వద్దండి.
ఉప్మా కూడా ఓ ప్లేట్ తీసుకురా. కాఫీ?
ఓకే.
చే, ఆడపిల్ల కాఫీ అంటే అసహ్యంగా. ఐస్ క్రీమ్ తెచ్చిపెట్టమ్మా.
Okay sir.
భోంచేసావా?
చేశానండి.
అది అందుకే నువ్వేమీ తింటలేదు. నేను ఎప్పుడు టూ అవర్స్ బ్యాక్ తిన్నాను. అన్నీ ఇక్కడే పెట్టమ్మా. అది అది కూడా.
Bill sir.
ఏంటి దోస్తున్నావు? బిల్లు కట్టు.
బిల్లా?
ఏ డబ్బులు నిల్లా? నువ్వు ఆ కార్ డ్రైవర్ కూతురువా ఓనర్ కూతురువా?
ఆ కార్ నాదేనండి.
అయితే ఓకే, పర్సులో డబ్బులు ఉంటాయి. తీ తీ. టిప్పుకోకే. బిల్లు పరిస్థితి ఏంటి?
నా దగ్గర ఇవే ఉన్నాయండి.
డబ్బులు లేకుండా కాలేజ్ కిందకు వస్తారమ్మా?
నాకేది కావాలన్నా మా డాడీ కొనిపెడతారండి.
ఆహా, మరి బిల్లు ఎవడు కడతాడండి? సినిమాలో చూసి నవ్వుకునేవాడిని కానీ ఇప్పటికి బిల్లు కట్టకపోతే ప్లేట్లు కడిగిస్తున్నారంటే చాలా ఆశ్చర్యంగా ఉంది బాబాయ్.
పడేసావా? స్పూన్ అంత బరువు ఉండవు, ఒకేసారి అన్ని ప్లేట్లు తీసుకురాపోతారా?
Thanks బాబాయ్, కడగాల్సినట్లు పది తగ్గించు.